ఫ్రెండ్స్, ఈరోజు అయితే వంకాయ బఠానీ చేశానండి. కూర చాలా బాగుంది. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తానమాట. చాలా కమ్మగా వచ్చిందండి వంకాయ బఠానీ. అండి చక్కగా చూడండి కూర ఎంత బాగుందో, నోటికి కమ్మగా ఉందండి, అంత రుచిగా ఉంది కూర. చపాతీకైనా రైస్కైనా చాలా బాగుంటుందండి కూర. దీన్ని ఉడికించి నీళ్ళు చారు పెట్టుకున్నానండి. చారు కూడా చాలా మంచి టేస్టీగా ఉంది. చారు కూడా మీకు చూపిస్తాను. ఎందుకండి ఆ బఠానీ నీళ్ళతో ఇందులో చింత చింతపండు వేసి చారు పెట్టేశానండి, వేస్ట్ కాకుండా. ఇదైతే వంకాయ బఠానీ చేశాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ వల్ల ఈ ఛానల్ ముందుకెళ్తుంది, మీ ఆదరణ ఛానల్ ముందుకెళ్తుందండి. నాకు సపోర్ట్ చేసిన మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. బాయ్ అండి.